మన Tirumala Vaibhavam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఒకసారి ఊహించుకోండి, కురుక్షేత్ర యుద్ధభూమి, శంఖారావాలు, ఆయుధాల చప్పుళ్ల మధ్య అర్జునుడి మనసులో ఒక భయంకరమైన తుఫాను. ఈ గందరగోళం నడుమ ఒక దివ్యమైన జ్ఞానం ఉదయించబోతోంది. అర్జునుడి సందేహాలు పటాపంచలై భగవంతుని అనంతమైన వైభవాన్ని చూసే ఒక సరికొత్త దృష్టి రాబోతోంది. ఇక్కడ అర్జునుడు కేవలం ఒక శిష్యుడు కాడండి, మనందరి తరపున అడుగుతున్నాడు. కృష్ణా, నువ్వు దేవుడివని నాకు తెలుసు, కాని నా కళ్ల ముందు ఈ చుట్టూ ఉన్న ప్రపంచంలో నిన్ను ఎలా చూడాలి, నిరంతరం నిన్ను ఎలా గుర్తుపెట్టుకోవాలి అని అడుగుతున్నాడు. అతనిది కేవలం తెలుసుకోవాలనే ఆసక్తి కాదు, అనుభూతి చెందాలన్న ఆరాటం. అప్పుడు కృష్ణుడొక చిరునవ్వు నవ్వి తన వైభవాల జాబితా చెప్పే ముందు అసలు విషయానికి ఒక పునాది వేస్తున్నాడు. ఒక ప్రాథమిక సత్యాన్ని గుర్తుచేస్తున్నాడు. అర్జునా, నువ్వు చూడబోయే ప్రతి అద్భుతం వెనుకున్నది నేనే. అన్నిటికీ మూలం నేనే. ఇది చాలా అంటే చాలా కీలకమైన ప్రకటన. దేవుడు ఎక్కడో ఆకాశంలోనో ఇంకెక్కడో లేడు. ప్రతి ప్రాణి హృదయంలో ఆత్మరూపంలో ఉన్నాడు. ఒక్కసారి ఆలోచించండి, ఈ ఒక్క మాటతో మన అన్వేషణ దిశే మారిపోతుంది కదా. బయట వెతకడం ఆపి లోపలికి చూడమంటున్నాడు కృష్ణుడు. కేవలం హృదయంలోనే కాదు, ఇంకాస్త ముందుకు వెళ్ళి చెబుతున్నాడు. ప్రతి జీవి పుట్టుకలో, ఎదుగుదలలో మరియు ముగింపులో కూడా ఉన్నది ఆయనే. సృష్టి, స్థితి, లయ, ఈ మొత్తం విశ్వచక్రంలో ప్రతి అడుగులోనూ తానే ఉన్నానంటున్నాడు. ఈ పునాది గనక మనం అర్థం చేసుకుంటే ఇక కృష్ణుడు చెప్పబోయే ప్రతి ఉదాహరణలో ఒక కొత్త వెలుగు కనిపిస్తుంది. మనం చూసే ప్రతి గొప్పతనం, ప్రతి అద్భుతం ఆ ఒకే ఒక్క మూలం నుండి వస్తున్న కిరణాలే. సరే, మరిప్పుడు కృష్ణుడి దివ్య వైభవాల యాత్ర మొదలు పెడదాం. ఇది కేవలం ఒక లిస్టు కాదండోయ్, మన కళ్లకు ఒక కొత్త దృష్టినిచ్చే ఒక శిక్షణ లాంటిది. మన చుట్టూ ఉన్న ప్రపంచంలోనే పవిత్రతను ఎలా కనుక్కోవాలో నేర్పే ప్రయాణం. మొట్టమొదటగా ఈ అనంత విశ్వంలో అత్యంత గొప్ప రూపాల్లో భగవంతుణ్ణి ఎలా చూడవచ్చో చూద్దాం. ఒక్కసారి గమనించండి, సూర్యున్లో ఆ తేజస్సుగా, చంద్రునిలో ఆ చల్లదనంగా, శివునిలో లయశక్తిగా, ఇంద్రునిలో నాయకత్వంగా, ఇలా విశ్వాన్ని నడిపించే అత్యంత శక్తివంతమైన శక్తులన్నీ తన రూపాలే అంటున్నాడు కృష్ణుడు. సరే, ఇప్పుడు ఆకాశం నుంచి భూమి మీదకి వద్దాం. మన పాదాల కింద ఉన్న ఈ ప్రకృతిలో అత్యంత గంభీరమైన రూపాలలో దైవత్వం ఎలా దాగి ఉందో కనుగొందాం. స్థిరంగా ఉండేవాటిలో నేను హిమాలయాన్ని, ఎందుకంటే దాని గంభీరత, దాని నిశ్చలత భగవంతుడి ఆ అచంచలమైన స్వభావానికి భూమిమీదున్న అతిపెద్ద ప్రతీక కదా.
అలాగే చెట్లలో నేను అశ్వత్థ వృక్షాన్ని అంటాడు. ఇది కేవలం ఒక చెట్టు కాదు, విశ్వానికి ప్రతీక. అశ్వత్థ అంటే రేపటి వరకు నిలవనిది అని కూడా ఒక అర్థముంది. చూశారా ఎంత అద్భుతంగా ఉందో? ఈ భౌతిక ప్రపంచం శాశ్వతం కాదని, దాన్ని దాటిన సత్యమొకటుందని ఎంత సులభంగా చెప్పేశాడో! చూశారా, ప్రతి జాతిలోనూ ఏది అత్యున్నతమైనదో, ఏది శిఖరాగ్రమో, సింహం పరాక్రమం, గంగ పవిత్రత, గాలి యొక్క శుద్ధి చేసే శక్తి, అదంతా తన వైభవమే అని కృష్ణుడు చెప్తున్నాడు. భౌతిక ప్రకృతి నుంచి ఇప్పుడు జీవులలోని చైతన్యం వైపు మన దృష్టిని మళ్ళిద్దాం. గొప్ప ఋషుల నుంచి యోధుల వరకు ఆ దివ్యత్వం ఎలా వ్యక్తమవుతుందో చూద్దాం. ఇక్కడొక చాలా అద్భుతమైన విషయం చెబుతాడు కృష్ణుడు. ఋషులలో వ్యాసుడు, యోధులలో రాముడు అంటాడు. కాని పాండవులలో నేను అర్జునుణ్ణి అంటాడు. అంటే ఈ మాట వింటున్న అర్జునుల్లోనే తను ఉన్నాడని చెబుతున్నాడు. మనకిచ్చే సందేశం ఏంటంటే, భగవంతుణ్ణి అన్వేషించే ప్రతి ఒక్కరిలోనూ ఆ దివ్యమైన శక్తి ఉంది, దాన్ని చేరుకునే అవకాశం ఉంది అని గుర్తుచేస్తున్నాడు. సరే, ఇప్పటిదాకా రూపాలు చూశాం. ఇప్పుడు ఉనికిని నడిపించే కొన్ని మూల సూత్రాల్లో, భావనల్లో దైవాన్ని ఎలా చూడవచ్చో తెలుసుకుందాం. ఓం ఇది కేవలం ఒక శబ్దం కాదు. ఈ విశ్వం పుట్టడానికి కారణమైన ఆదిమ స్పందన, పరబ్రహ్మానికి అత్యంత దగ్గరైన ధ్వని రూపం. అందుకే అన్ని మంత్రాలకి మూలం కూడా ఇదే. ఇంకా చూడండి, కొలిచేవాటిలో కాలమంటాడు, రహస్యాల్లో మౌనమంటాడు, జ్ఞానంలో జ్ఞానమంటాడు. అంతెందుకు, మనమందరం భయపడే మృత్యు, సర్వాన్ని హరించే మృత్యువును కూడా నేనే అంటున్నాడు. ఎంత లోతైన మాట ఇది, ఒక్కసారి ఆలోచించండి. సరే, ఇన్ని ఉదాహరణలు, ఇన్ని వైభవాలు చెప్పిన తరువాత కృష్ణుడు వాటన్నిటినీ కలిపి ఒకే ఒక్క మూల సత్యానికి తీసుకువస్తున్నాడు. ఇదేనండి ఈ అధ్యాయానికి సారాంశం. ఈ మొత్తం సృష్టి, ఈ వైవిధ్యం అంతా ఒకే ఒక దైవిక బీజం నుంచి పుట్టింది. అంటే మనం వేరు, ఆయన వేరు అనుకోవడం కేవలం ఒక భ్రమ. కదిలే దాంట్లో, కదలని దాంట్లో, ప్రతి అణువులో ఉన్నది ఆయనే. ఇప్పుడు కృష్ణుడు మనందరికీ ఒక అద్భుతమైన సాధనాన్నిస్తున్నాడు. ఎక్కడైనా, ఎప్పుడైనా, ఏ గొప్పతనాన్ని చూసినా, అది ఒక అద్భుతమైన సంగీతమైనా, ఒక గొప్ప కళ అయినా, ఎవరిలోనైనా పరాక్రమం చూసినా, అది నా వైభవం నుంచి వచ్చిన ఒక చిన్న మెరుపు మాత్రమే అని తెలుసుకో అంటున్నాడు. ఇక ఇప్పుడు ఈ అధ్యాయం యొక్క ముగింపుకి వస్తున్నాం. మన ఆలోచనా పరిధిని ఒక్కసారిగా విశ్వమంతా విస్తరింపజేసే ఒక విస్మయకరమైన శ్లోకానికి వద్దాం. ఇప్పటిదాకా ఇన్ని వైభవాలు చెప్పి ఇప్పుడు వాటన్నింటినీ ఒకే ఒక్క అంశానికి కుదించి చెబుతున్నాడు.
అర్జునా, ఇన్ని వివరాలు ఎందుకులే, నా యొక్క ఒకే ఒక అంశంతో నేను ఈ విశ్వం మొత్తాన్ని ధరించి ఉన్నాను. ఒకసారి ఊహించుకోండి, ఇప్పటిదాకా మనం విన్నా, తెలుసుకున్న ఈ అనంతమైన వైభవం అంతా ఆయనలోని ఒక అతి సూక్ష్మమైన భాగం మాత్రమేనట. ఒకవేళ ఈ మొత్తం అస్తిత్వం, ఈ సృష్టి అంతా దైవం యొక్క కేవలం ఒకే ఒక్క అంశంతో నిలబడి ఉంటే, అలాంటప్పుడు ఆయన పూర్తి విశ్వరూపాన్ని చూడటం అది ఎలా ఉంటుంది? ఈ ప్రశ్నకు సమాధానమే మన తర్వాతి అధ్యాయం, పదకొండవ అధ్యాయం. ఆ అనంతమైన రూపాన్ని చూడటానికి అర్జునుడు సిద్ధమవుతున్నాడు. మరి మనం కూడా సిద్ధమేనా? ఈ గంభీరమైన ఆలోచనలను మనసులో నింపుకుంటూ ఈనాటి మన ప్రయాణాన్ని ఇక్కడ ముగిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి.
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.